అందరూ నమస్తే అండి. ఈరోజు మనం జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల సో పెదవేగి మండలంలో మనం ఉన్నాం. మధ్యాహ్న భోజన పథకం కింద సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారని చెప్పి తెలిసింది. సో ఈ సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారా లేదంటే రేషన్ బియ్యం పాత పద్ధతికే అలాగే పెట్టుకుంటూ వస్తున్నారా, ఒకసారి క్లారిఫికేషన్ మనం చూసి తెలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ చేపట్టినటువంటి ఏదైతే ప్రతి పాఠశాలలో విద్యార్థులకు సన్న బియ్యంతో భోజనం పెట్టాలి, మధ్యాహ్న భోజన పథకం సన్న బియ్యంతోనే ఉండాలని చెప్పి గవర్నమెంట్ మరీ పర్టికులర్గా అనౌన్స్మెంట్ చేసింది. సో ఇక్కడ అడిగి తెలుసుకుందాం, ఇక్కడ స్టాఫ్ కూడా వండిన వాళ్ళు ఉన్నారు, తెలుసుకుందాం అసలు సన్న బియ్యంతో పెడుతున్నారా లేదంటే ఏ రాశితో ఉండరో కొద్దిగా తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే. దాస్తారు తెలియజమ్మండి.
సరే అమ్మ, ఇప్పుడు భోజనం వండారు కదా, ఈరోజు ఏంటి వెరైటీస్ ఏంటి ఈరోజు?
బిర్యానీ అండి.
బిర్యానీ ఏది వస్తారు దీన్ని? ఓకే, చూసారు కదా ఎంత క్వాలిటీగా ఉందో. ఏదైతే సన్న బియ్యం అమ్మ మొత్తం ఇప్పుడు సన్న బియ్యం ఏంటి దీంతో పాటు ఇంకా ఏంటి కాంబినేషన్?
సన్న బియ్యనండి. బంగాళదుంప కూరమండి.
బంగాళదుంప కుర్మా. ఎలా ఉన్నాయమ్మ ఇప్పుడు భోజనం మీరు వండుతున్నారు కదా, అంటే గతంలో మీరే వండి అప్పుడు కూడా మీరే వండేవాళ్ళ?
అవునండి.
వండేటప్పుడు అప్పుడు ఉన్నటువంటి రేషన్ బియ్యం ఎలా, రేషన్ బియ్యం అప్పుడు
అప్పుడు మామూలుగా ఉన్నాయండి, ఇప్పుడు ఏమో సన్న బియ్యం అండి.
బాగున్నాయి ఇప్పుడు మొత్తం.
ఇప్పుడు బాగానే ఉన్నాయండి.
అంటే ప్రభుత్వం కరెక్ట్గా శ్రద్ధ తీసుకుంటుంది ఇక్కడ పెట్టే విషయంలో, భోజనం విషయంలో.
తీసుకుంటున్నారండి. తీసుకుంటున్నారండి.
సో రోజుకి ఎన్ని వెరైటీలు పెడుతున్నారు మామూలుగా మీరు ఇక్కడ?
మూడు అండి.
మూడు ఉంటున్నాయా?
మూడు ఉంటున్నాయండి. అగండి ఎగ్గు అవి కట్టి కూర అవును సార్.
ఓకే, కోడిగుడ్డు ఏదమ్మా, కోడిగుడ్డు కూడా ఉందా? ఓకే
వేయిస్తామండి, రోజు రోజే వేయిస్తాం.
ఓకే, ఇంకేమి పెడుతున్నారమ్మా ఇక్కడ భోజనాలు వెరైటీ?
చిక్కీ సార్. అంతే.
జావా.
సోడు జావా.
సరే, ఒకసారి మనం ఇక్కడ కొద్దిగా చేసి చూద్దాం అంటే ఎలా ఉంది వీళ్ళు క్వాలిటీ ఎలా పెడుతున్నారు ఒకసారి.
అలాగండి.
గవర్నమెంట్ స్కూల్లో ఈ రోజున బెస్ట్ పొజిషన్ మనకు కనబడతా ఉంది. చాలా చాలా. ఓకే, ఇదిగో బిర్యానీ చూడండి ఒకసారి, రైస్ చూడండి. ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారంగా సన్న బియ్యంతో భోజనం వండుతా ఉన్నారు, రైస్ కూడా చక్కగా ఉడికింది, పిల్లలు తినడానికి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎందుకంటే రేషన్ బియ్యం తింటే కడుపు నొప్పి అవి వచ్చే పద్ధతి లేకుండా ఈ రోజున ఎంత క్వాలిటీ భోజనం పెట్టి పిల్లల యొక్క ఆరోగ్య పట్ల ప్రభుత్వం ఎంత శ్రద్ధ తీసుకుందో ఒకసారి చూడండి. ఎందుకంటే రైస్ కూడా చాలా బాగుంది ఇక్కడ. సో దానికి సంబంధించి కొద్దిగా ఇది కూడా చూద్దాం. ఇదమ్మా ఎగ్ కూడా ఏంటి. సో చూశారు కదా, ఇది భోజనం మెను. అంటే రోజుకు ఒక వెరైటీ, ఒకటే కాకుండా రోజుకు ఒక వెరైటీ. ఈ రోజున బిర్యానీ, కుర్మా, ఎగ్. సో రేపు ఇంకొక వెరైటీ. అలాగా 7 రోజులు 6 రోజులు స్కూల్ ఉన్న రోజులు ప్రతిరోజు ఒక్కొక్క వెరైటీ ఉంటుంది. సో ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో ఫెసిలిటీ చూద్దాం. బా ఫుడ్ టేస్ట్ అయితే ఎక్సలెంట్. మనం ఇంట్లో ఎలాగైతే వండుకొని తింటాం సేమ్ అలాంటి రకంగా నీకు భోజనం ఉంది, చాలా ఎక్సలెంట్ అనమాట.
గుడ్డు కూడా ఒకసారి చూద్దాం. గుడ్డు కూడా బాగా ఉడకనిచ్చి, అంటే ఎటువంటి చూసారు ఎంత బాగా ఉడికిచ్చే కరెక్ట్గా పెడతా ఉన్నారు. ఒకరోజు మాత్రం పెట్టి రేపు ఆపేస్తున్నారా? డైలీ మారుస్తున్నారా ఫుడ్? అంతా బాగున్నాయా?
Yes sir. Yes sir.
Class 7th క్లాసా? ఎప్పుడు ఎక్కడ తింటావా భోజనం? ఇంటికాడ తింటావా?
ఇక్కడే సార్.
రోజు ఎక్కడ తింటారా?
Yes sir.
లేదంటే అప్పుడప్పుడు తింటున్నారా? డైలీ ఎక్కడ తింటున్నారా?
డైలీ ఇక్కడే.
బాగుంటుందా?
Yes sir.
ఏమన్నా మీకు అన్నం ఏమైనా చివుడుతుందా లేదా బాగానే ఉంటుందా?
బాగానే ఉంటుంది సార్.
బాగానే ఉంటుందా?
Yes sir.
రోజు గుడ్డు ఉంటుందా?
Yes sir.
రోజు.
చెప్పురా.
మీరు భోజనం తింటగలుగుతున్నారు కదా, మీకు ఎంత కావాలో అంత భోజనం పెడుతున్నారా, లేదంటే కొద్దిగా పెట్టి ఇంక మేము పెట్టం అంటున్నారా?
ఎంత కావాలంటే అంత పెడుతున్నారు సార్.
ఏ నిజం చెప్పండి, నిజంగానే పెడుతున్నారా?
ఎస్ సార్, నిజంగా సార్. Yes sir.
మీరు కడుపు నిండా తింటున్నారా? కడుపు నిండా కూర కూడా కొద్దిగా వేసి మేము వేయట్లేదు మేము వేయమంటున్నారా, లేదా కడుపు నిండా మీకు ఎంతకాలం కూర వేస్తున్నారా?
ఎంత కావాలంటే చేస్తున్నారు సార్.
ఏ మీరు అబద్ధం చెప్తున్నారు,
ఎస్ సార్, నిజంగా సార్.
అబద్ధం చెప్తున్నారు. నిజం చెప్పండి, మీరు ఎంత తిన్నారో అంత పెడుతున్నారా?
ఎస్ సార్, నిజంగా సార్. Yes sir.
నిజంగా చెప్పండి.
నిజంగా సార్.
ఏ మీరు అబద్ధం చెప్తున్నారు, నాకు అర్థమవుతుంది. నిజం చెప్పాలి, నిజమేనా? నాన్న భోజనం బాగుంటుందా మీకు? డైలీ రోజుకో వెరైటీస్ పెడుతున్నారా? ఎలా ఉంది ఈ రోజున బిర్యానీ ఎలా ఉంది? ఈ రైస్ ఏ రైస్ ఇవి? సన్న బియ్యమేనా, Ration బియ్యమా?
Yes sir.
ప్రభుత్వం మందా? విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు అధికారం చేపట్టిన తర్వాత విద్యా విధానంలో అనేకమైన కీలకమైన మార్పులు తీసుకొచ్చారు. విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే పాటికే ఈరోజున అన్న మాట ప్రకారంగా తల్లికి వందనం ఒకటి రిలీజ్ చేశారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది తల్లుల ఖాతాలో డబ్బులు జమ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అంతేకాకుండా ఈ స్కూల్స్ ఫెసిలిటీస్ కనుక చూస్తే చాలా మెరుగుపడినాయి అని చెప్పాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏ రకంగా ఉన్నాయి, ఇప్పుడు నారా లోకేష్ గారు IT minister బాధ్యతలు చేపట్టి విద్యాశాఖ సంబంధించినటువంటి బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యా విధానం పట్ల తీసుకున్న చర్యలు కనుక చూస్తే అక్షరాల ఆ టాలీ మీకు కనపడిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఒక్క మధ్యాహ్నం భోజన పథకం చూడండి, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సన్న బియ్యంతో భోజనం పెట్టేస్తా, పిల్లలందరికీ నేను అండగా ఉంటా, జగనన్న గోరు ముద్ద, మీకు ఏ వెరైటీలు కావాలో ఆ వెరైటీలు ఉంటాయి, రకరకాల వెరైటీలు ఉంటాయని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి కేవలం మాటలకే పరిమితం అయ్యి చేతల్లో చేసింది తక్కువ.
ఇక్కడ కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారంగా స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపు తల్లికి వందనం ఇస్తా ఉన్నారు. ఆ అన్న మాట నిలబెట్టుకుంది. ఈ మధ్యాహ్న భోజన వసతిలో మార్పులు చేర్పులు చేస్తా ఉన్నారు. అన్న మాట ప్రకారంగానే సన్న బియ్యంతో ఈ రోజున భోజనం పెడతా ఉన్నారు. మేము ఈ రోజున ఆ స్కూల్ని, గవర్నమెంట్ స్కూల్ని ఒకటి విజిట్ చేసాం. ఆ విజిట్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి చాలామంది పిల్లల్ని అడిగి తెలుసుకున్నాం, భోజనం ఎలా ఉందో నాన్న, ఏంటి అసలు పరిస్థితులు ఎలా ఉన్నాయి, అన్నం అంతా ఉడుకుతుందా, లేదంటే ఏమైనా ఇబ్బంది పెడతా ఉన్నారా, మీరు తినగలిగినంత పెడుతున్నారా, లేదంటే కొంచెం పెట్టేసి వెళ్ళిపోవండి అని చెప్పి ఇలాగే ఏమన్నా కొంచెం కొంచెం ఖాళీ గడుపుతూ మిమ్మల్ని పంపిస్తారని చెప్పి ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం. కానీ గవర్నమెంట్ స్కూల్లో ఈరోజు నారా లోకేష్ గారు చేసినటువంటి విధానానికి నిజంగా ప్రతి తల్లిదండ్రులు మీకు చేతులెత్తి నమస్కరిస్తారు సార్. ఎందుకంటే పిల్లల ఆరోగ్య పరిస్థితులు దృష్టి పెట్టుకొని ఈరోజు సన్న బియ్యం ఏర్పాటు చేయడమే కాకుండా ఒక బాయిల్ ఎగ్, దానికి సంబంధించిన కుర్మాలే కానీ రోజుకొక వెరైటీ. మనం ఇంట్లో కూడా అన్ని వెరైటీలు తిన్నాం, ఇక్కడ 2-3 వెరైటీలు ఉంటున్నాయి. అంతేకాకుండా ఇదివరకు భోజనం పిల్లలు ఇంటికాడ నుంచి క్యారేజీలు తెచ్చేసుకున్నారు. ఇప్పుడు ఆ క్యారేజీలు తెచ్చుకున్నంత అవసరం కూడా లేదు. ఎందుకంటే తల్లి వంట ఎక్కడైతే ఇంట్లో ఎలాగైతే ఉంటుందో అంతకు మించి ఇక్కడ చక్కగా తల్లి ప్రేమ, తల్లి రుచిని ఇక్కడ చూపిస్తూ పిల్లలకు కావాల్సినటువంటి ఆ మధురానుభూతితో భోజనం పెట్టి ప్రతి ఆకలి తీర్చే విధంగా చర్యలు తీసుకున్నారంటే నిజంగా హ్యాట్సఫ్ అని చెప్పాలి. అంతేకాకుండా జగనన్న గోరు ముద్దప్పుడు ఇక్కడ పేర్లు, రాజకీయ పేరు ప్రఖ్యాతలు, ఫోటోలు ఇవన్నీ ఏమీ లేకుండా సింపుల్ వర్డ్గా డొక్కా సీతమ్మ. డొక్కా సీతమ్మ అంటే ఎవరు? ఆ గతంలో ఫ్రీడమ్ ఫైటర్స్కి వీళ్ళందరికీ చాలామంది ఆకలి తీర్చినటువంటి మహోన్నతమైనటువంటి త్యాగమూర్తులు డొక్కా సీతమ్మ. అనేక మందికి ఎవరెళ్ళినా ఆవిడ దగ్గరికి వెళ్ళినా భోజనం పెట్టే పంపించేటువంటి అంత త్యాగమూర్తి ఆ డొక్కా సీతమ్మ గారు. అలాంటి పేరు మీద ఈ రోజున మధ్యాహ్న భోజన పథకాన్ని రిలీజ్ చేయడం, ఆవిడ గురించి తెలుసుకుంటారు చాలామంది. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు మీద విద్యామిత్ర కిట్ బట్టి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ అంటే ఎవరు, ఏంటి, ఆయన అంత క్యాడర్ ఏంటి అని చెప్పి ప్రతి విషయాన్ని రాజకీయంలో ఉన్నటువంటి పేర్ల కన్నా ఈ యొక్క మన చరిత్ర కోసం మన భారతీయ సంస్కృతిని కాపాడే విధంగా, మన ప్రతి విషయాన్ని మెరుగుపరిచిన విధంగా స్వాతంత్రం తెచ్చినటువంటి సమర యోధుల గురించి ఇలాంటి పేర్లు పెట్టుకుంటే, ఇలాంటి విషయాలు తెలుసుకుంటూ ఉంటే వాళ్ళ గురించి స్టూడెంట్స్ తెలుసుకుంటారు. ఓహో, ఈ పేరు ఇతను పెట్టారంటే ఈయన ఏదో గొప్ప పని చేశాడు, సో ఈయన గురించి ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తే బాగుంటుందని చెప్పి టీచర్స్ డే రోజున డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారిని మనం పూజించుకుంటాం. అంటే టీచర్ల కోసం ఈయన ఏదో గొప్ప పని ఏదో చేశాడని చెప్పి ఇలాంటి విషయాలు ఆ యొక్క పేరు బట్టి తెలుసుకుంటారు. ఇలాంటి వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఒకసారి తల్లిదండ్రులు ఒకసారి గవర్నమెంట్ స్కూల్ని కూడా ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే గతంలో కన్నా ఇప్పుడు నిజంగా మార్పు చేర్పులు కనబడతా ఉన్నాయి. టాయిలెట్స్ విషయంలో కానీ, ఫుడ్ ఫెసిలిటీ విషయంలో కానీ, ఆ యొక్క ఉన్నటువంటి ఎపీరెన్స్ విషయంలో కానీ, స్టడీ పరంగా కానీ, ఈ ప్రతి విషయంలో ఈ రోజున గవర్నమెంట్ స్కూల్స్ ఒక అడుగు ముందుకే ఉన్నాయి. ఇప్పటికైనా సరే ప్రైవేట్ స్కూల్ కన్నా ఒకసారి గవర్నమెంట్ స్కూల్ ఒకసారి మీ యొక్క పిల్లల్ని చూసి అక్కడ జాయిన్ చేసి ఒక్కసారి స్టడీ విషయం తెలుసుకోండి. మీరు వేల వేల ఫీజు పెట్టి బయటకు వెళ్ళి చదివించుకుంటాం కన్నా ఒక్కసారి గవర్నమెంట్ స్కూల్ని ఒకసారి విజిట్ చేసి అక్కడ మీరు ఒకసారి చదివించుకోగలిగారనుకుంటే, ఒకసారి అక్కడ చూస్తే మీకు అవేర్నెస్ బాగుంటే ఖచ్చితంగా జాయిన్ చేసి మీ పిల్లలకి మెరుగైన మంచి భవిష్యత్తు అందజేయండి. ఎందుకంటే ఫ్యాకల్టీ మాత్రం ఈ రోజున గవర్నమెంట్ టీచర్స్ ఎక్సలెంట్గా ఉన్నారు, చాలా చక్కగా చెప్తా ఉన్నారు, శ్రద్ధ తీసుకుంటున్నారు. మెయిన్ గవర్నమెంట్ స్కూల్లో సరిగ్గా పట్టించుకోరు అని చెప్పి అంటారు, కానీ ఈ రోజున చాలా కేర్ తీసుకుంటున్నారు. ఒక సిస్టమేటిక్ కనబడుతుంది. మీరు ఆల్రెడీ చూశారు, చక్కగా టీచర్స్ కూడా పక్కన ఉండి భోజనం పెట్టి అవన్నీ తినేదాకా అక్కడ చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా భోజనం పెట్టేదాకా అక్కడ హెడ్ మాస్టర్ కూడా అక్కడ ఉండి పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. స్కూల్లో పాఠాలు చెప్పేటప్పుడు కూడా హెడ్ మాస్టర్ ఎప్పటికప్పుడు మొత్తం తెలుసుకుంటా ఉన్నారు. సో ఎంతకన్నా మెరుగైన స్టడీ ఎక్కడ ఉంటుందో కాస్త ఆలోచించి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయడానికి అన్ని రకాల ప్రయత్నించండి.